తిరిగి ఇవ్వలేని ఉద్దేశంతో అప్పు తీసుకొనుట. అల్లాహ్ వద్ద అల్లా దాసుల హక్కు చాలా గొప్పది. అల్లా హక్కులో లోపం జరిగితే అల్లాతో క్షమాపణ వేడుకొని ఆ పాపం నుండి రక్షణ పొందవచ్చు. కానీ మానవ హక్కులు చెల్లించడం తప్ప వేరే మార్గం లేదు. అది కూడా దిర్హం దీనార్లతో కాకుండా పాప పుణ్యాలతో తీర్పు చేయబడే దినం రాకముందే చెల్లించాలి. అల్లా యొక్క ఆదేశాన్ని గమనించండి. సూరతున్ నిసా ఆయత నంబర్ 58. ఇన్నల్లాహ యఅమురుకుం అన్ తుఅద్దుల్ అమానాతి ఇలా అహ్లిహా. అమానతులను, అప్పగింతలను యోగ్యులనే వారికి, దాని యొక్క అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి అప్పగించండి అని అల్లాహ్ మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పు తిరిగిచ్చే విషయంలో నిర్లక్ష్యం మన సమాజంలో సర్వసామాన్యమైపోయింది. కొందరు తమకు చాలా అవసరం ఉన్నందుకు కాదు, తమ జీవితం భోగభాగ్యాల్లో గడవడానికి మరియు ఇతరుల గుడ్డి అనుకరణలో పడి కొత్త బండ్లు, హౌస్ ఫర్నిచర్ లాంటి, మరియు ఈ రోజుల్లో నా ఫలానా తోటోడు నాతో పనిచేసేవాడు ఐఫోన్ తీసుకున్నాడు, నేనెందుకు తీసుకోకూడదు, అది ఇన్స్టాల్మెంట్లోనైనా అప్పుతోనైనా వడ్డీతో ఉన్నా నేను తప్పకుండా తీసుకోవాలి, ఇలాంటి తోటి వాళ్ళ మీద పోటీ పడి ఈ లోకంలోనే నశించిపోయే అటువంటి వస్తువులు కొనడానికి అప్పు తీసుకుంటారు. అందుకని ఎక్కువ ఇన్స్టాల్మెంట్స్ పై విక్రయించే దుకాణాల్లోకి వెళ్తారు. అయితే అనేక ఇన్స్టాల్మెంట్స్ వ్యాపారాల్లో అనుమానం నిషిద్ధం ఉంటుందన్న విషయాన్ని కూడా వారు గ్రహించరు. అత్యవసరమైన అక్కర లేకుండా అప్పు తీసుకోవటం వలన చెల్లించవలసినప్పుడు రేపు మాపు అని జాప్యం జరుగుతుంది, లేదా ఇచ్చినవాడు నష్టపోవలసి వస్తుంది. దీని దుష్ఫలితం నుండి హెచ్చరిస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు: మన్ అఖద అమ్వాలన్ నాసి యురీదు అదాఅహా అద్దల్లాహు అన్ వమన్ అఖద యురీదు ఇత్లాఫహా అత్లఫహుల్లాహ్. ఎవరైతే తిరిగి ఇచ్చే ఉద్దేశంతో ఇతరుల నుండి అప్పు సొమ్ము తీసుకుంటాడో అల్లాహ్ అతని తరఫున చెల్లిస్తాడు, అంటే చెల్లించడానికి అల్లాహ్ సహాయం చేస్తాడు. ఎవరైతే ఇతరులను నష్టపరచాలన్న ఉద్దేశంతో తీసుకుంటాడో అల్లా స్వయంగా అతన్నే నష్టపరుస్తాడు. సహీ బుఖారీ 2387.
ప్రజలు అప్పుల విషయంలో చాలా అశ్రద్ధ వహిస్తున్నారు, దానిని తక్కువ విలువ గలదని భావిస్తున్నారు. కానీ అల్లాహ్ వద్ద అది చాలా పెద్ద విషయం, మహాభయంకరమైన పాపం. అంతేకాదు, షహీద్ అంటే అల్లాహ్ మార్గంలో తన ప్రాణాన్ని కోల్పోయిన వారికి చాలా గొప్ప ఘనత ఉంది, లెక్కలేనన్ని పుణ్యాలు మరియు ఉన్నత స్థానం ఉన్నప్పటికీ అతను కూడా అప్పు చెల్లించని బాధ్యత నుండి తప్పించుకోలేడు. దీనికో నిదర్శనగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రవచనం అర్థం చేసుకోండి. సుబ్హానల్లాహ్, మాదా ఉన్సిల మిన తష్దీది ఫిద్దైన్. సుబ్హానల్లాహ్, అప్పు గురించి ఎంత కఠినమైన విషయం అవతరించింది. వల్లదీ నఫ్సీ బియదిహి లౌ అన్న రజులన్ కుతిల ఫీ సబీలిల్లాహి తుమ్మ ఉహీ తుమ్మ కుతిల తుమ్మ ఉహీ తుమ్మ కుతిల వఅలైహి దైన్ మా దఖలల్ జన్నత హత్తా యుక్దా అన్హు దైను. నా ప్రాణం ఎవరి చేతిలో ఉందో అతని సాక్షి, ఒక వ్యక్తి అల్లా మార్గంలో షహీదై మళ్ళీ లేపబడి, మళ్ళీ షహీదై మళ్ళీ లేపబడి, మళ్ళీ షహీదైనప్పటికీ ఒకవేళ అతనిపై ఏదైనా అప్పు ఉంటే అది అతని వైపు నుండి చెల్లింపబడనంత వరకు అతను స్వర్గంలో ప్రవేశించలేడు. గమనించారా? సునన్ నిసాయి యొక్క హదీత్ ఇది. ముజ్తబా షేఖ్ అల్బానీ రహమతుల్లాహ్ సహీహుల్ జామీలో ప్రస్తావించారు, 3594. ఇక ఎవరైతే అప్పు చెల్లించే విషయంలో అశ్రద్ధ వహిస్తున్నారో వారు ఇకనైనా దారికి రావాలి. వారు తమ యొక్క ఈ తప్పును అర్థం చేసుకోవాలి. అయితే రండి, సంక్షిప్తంగా అప్పుకు సంబంధించిన మరికొన్ని పాయింట్స్ మీకు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి. అప్పు ఇది ఇతరుల సొమ్ము. మనం మన ఏదైనా ఒక అక్కర అవసరానికి తీసుకుంటాము గనక వారి యొక్క ఒక అమానతు మన వద్ద ఉన్నట్లు మనం దానిని వారికి చేరవేయనంత వరకు మనం దాని యొక్క బాధ్యత కలిగి ఉన్నాము. ఒకవేళ ఈ బాధ్యతను నెరవేర్చకుంటే మన వద్ద ఉన్నటువంటి తౌహీద్, మన వద్ద ఉన్నటువంటి నమాజ్, ఉపవాసాలు, ఇప్పుడు విన్నారు కదా చివరిలో హదీత్, షహాదత్ లాంటి గొప్ప సత్కార్యం ఉన్నా అప్పు యొక్క బాధ్యతను నెరవేర్చడానికి అవేమీ పనికిరావు. అవన్నీ మంచి కార్యాలు ఉన్నప్పటికీ ఈ ఒక్క అప్పు వలన మనం స్వర్గం నుండి దూరం ఉంటాము.
గమనించండి, ఎంత భయంకరమైన విషయం. రెండో విషయం గమనించండి. ఇక్కడ రెండవ చెడు అప్పులో ఎవరైతే నిర్లక్ష్యం పాటిస్తారో అప్పు నెరవేర్చే ప్రయత్నం చెయ్యరు. ఏంటి రెండవది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఒక జనాజా, అంటే మనిషి చనిపోయిన తర్వాత ఇక దఫన్ చేయడానికి తీసుకెళ్లే ముందు జనాజా నమాజ్ చేస్తారు కదా, ఒక మనిషిని తీసుకురావడం జరిగింది. ప్రవక్త జనాజా నమాజ్ చేయించండి అని. అతనిపై ఏదైనా అప్పు ఉందా అని అడిగారు ప్రవక్త. ఉంది అని అంటే నేను అతని జనాజా నమాజు చెయ్యను, మీరే చేసుకోండి అని చెప్పారు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనించండి, ఇలా అప్పు ఎవరిపై ఉన్నదో అతడు నెరవేర్చడానికి ముందే ప్రయత్నాలు చెయ్యకుంటే ప్రవక్త యొక్క దువాలను కూడా నోచుకోవడం లేదు. అక్కడ వెంటనే ఒక సహాబీ ఉండి ఏం చెప్పారు? ఓ ప్రవక్త, నేను బాధ్యత తీసుకుంటున్నాను, ఇతనిపై ఉన్న అప్పును నెరవేరుస్తాను, నేను తీరుస్తాను, మీరు జనాజా నమాజ్ చేయించండి. అప్పుడు ప్రవక్త ఏమన్నారు? నీవు తప్పకుండా తీరుస్తావు కదా, ఇతని వైపు నుండి అప్పు చెల్లిస్తావు కదా, చెల్లించాలి తప్పకుండా. మరోసారి మాటను అంగీకరింపజేసి అతన్ని ఒప్పించి ఆ తర్వాత జనాజా నమాజ్ చేశారు. మూడవ నష్టం గమనించండి. ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో చెప్పారు, అప్పు ఎలాంటిదంటే మనిషి అబద్ధానికి పాలు పడుతాడు, వాగ్దాన భంగానికి గురి అవుతాడు అప్పు వల్ల. అది ఎలా అని అడిగినప్పుడు, మనిషి అప్పు తీసుకుంటాడు, ఎప్పుడైతే అప్పు ఇచ్చిన వ్యక్తి అడుగుతాడో రేపిస్తాను, మాపిస్తాను, రేపు ఇస్తాను, మాపిస్తాను, ఇలా అబద్ధాలు ఆడుతూ ఉంటాడు. చివరికి కొన్ని సందర్భాల్లో ఒక మాట ఇస్తాడు, నేను ఫలానా రోజు తప్పకుండా ఇస్తాను, వాగ్దానం చేస్తాడు. కానీ ఆ రోజు చెల్లించకుంటే వాగ్దాన భంగం కూడా అయిపోతుంది. అంటే ఏం తెలిసింది? అప్పు అన్నది నెరవేర్చకపోతే ఒక పాపం ఉన్నదే ఉన్నది, అది ఇంకా వేరే పాపాల్లో కూడా పడవేస్తుంది. అల్లాహ్ గమనిస్తున్నారా? ఇక ఈ రోజుల్లో కొందరు లక్షల్లో కోట్లల్లో అప్పులు తీసుకుంటారు, పెద్ద పెద్ద బ్యాంకులను, సంస్థలను, ప్రభుత్వాలను, ఆ బ్యాంకుల్లో డిపాజిట్ చేసినటువంటి బ్యాంకుల్లో ఎక్కడ ఏమి భద్రంగా కాపాడుకోవడానికి గతి లేక పెట్టుకున్నటువంటి చిన్న చిన్న వ్యాపారులు, చిన్న చిన్న జమా చేసుకున్న వారిని మోసం చేసి దేశాలు వదిలి వెళ్తారు. అలాంటి వారు ఇంకా ఎంత ఘోరమైన పాపాన్ని తనపై వేసుకుంటున్నారో ఆలోచించాలి. అలాగే మరికొందరు అప్పులు తీసుకొచ్చుకుంటారు, మరికొందరు ఇండ్ల కిరాయలు ఇచ్చేవి ఉంటాయి, ఇవ్వరు.
కోర్టులకు వెళ్ళి స్టే తీసుకొచ్చుకుంటారు. రేపటి రోజు అప్పు ఇచ్చినవాడు, ఇల్లు కిరాయికి ఇచ్చినవాడు ఏమీ మాట్లాడకుండా, ఏమీ అడగకుండా వారినే ఇంకింత కోర్టు యొక్క ఆధారంతో, కోర్టు యొక్క వాస్తాతో బెదిరిస్తూ భయపెట్టిస్తూ ఉంటారు. ఈ విధంగా సోదర మహాశయులారా, ఎన్ని రకాల ఘోర పాపాలకు గురి అవుతున్నారో చూస్తున్నారు కదా. అల్లాహ్ కొరకు ఈ అప్పు విషయంలో అల్లాతో భయపడండి. అప్పుకు సంబంధించి ఉర్దూలో చదవాలనుకునే వారు దుక్తూర్ ఫద్లే ఇలాహి దహీర్ హఫిదహుల్లాహ్ అహ్లే హదీస్ యొక్క చాలా మంచి గొప్ప మంచి లోతైన జ్ఞానం ఉన్నటువంటి మంచి ఆలిం, నహసిబుహు అల్లాహు హసీబుహు వలా నుజక్కి అలల్లాహి అహదా, వారి యొక్క కర్ద్ కే మసాయిల్ ఫదాయిల్ అనే ఒక మంచి పుస్తకం ఉంది. ఉర్దూ తెలిసిన వాళ్ళు చదవండి. దాని యొక్క ఆడియో రికార్డింగ్ మొదలు పెట్టడం జరిగింది. అల్లాహ్ తాలా సహాయం చేసి దాన్ని పూర్తి చేసే భాగ్యం ప్రసాదించుగాక.